ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి తొమ్మిది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం దానియేలు గ్రంథం మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడువార్లారా, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఏమనగా, బాకా, పిల్లంగ్రోవి, పెద్ద వీణే, సుంఫోనియా వీణే, విపంచిక సకల విధములగు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. వ్యాఖ్యానాంశం: స్తుతిభరితమైన హృదయము. వ్యాఖ్యానాంశం: స్తుతిభరితమైన హృదయం. వ్యాఖ్యానం: దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో సంగీత బృందానికి ఇవ్వబడిన ముఖ్య స్థానం ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుత కాలంలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతున్న క్రైస్తవ భారీ సభలలో కూడా సంగీతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సంగీతం భావోద్రేకాలను రేపుతుంది, మన భావనల మీద ప్రభావం చూపుతుంది, ప్రజలలో ఒక రకమైన భక్తి భావాన్ని కలిగించినట్లుగా కనబడుతుంది. కానీ అది ఎంతో అవాస్తవం. పాత నిబంధనలో సంగీత వాయిద్యాలు దేవాలయ కార్యక్రమాల్లో ఉపయోగించబడేవి. క్రొత్త నిబంధనలో ఖచ్చితంగా సంగీత వాయిద్యాలుండాలన్న ఆజ్ఞ ఏదీ లేదు. శిక్షణ పొందిన గాయకులు, సంగీత బృందం వారు మధురమైన పాటలు పాడుతుండగా కూర్చొని వినడమే ఆరాధన అని ప్రజలు అనుకుంటున్నారు. కానీ సంగీతం మన సహజ సిద్ధమైన ఇంద్రియాలపై పనిచేస్తుంది. అందువల్ల అది తండ్రిని కుమారుని ఆరాధించటానికి సంబంధించినది కాదు. దేవుని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. పాత నిబంధన కాలములో సంగీతానికి ఉన్న ప్రాధాన్యతను చూపించి అది ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేవారు పాత నిబంధన కాలం అనేది పోలికలతో కూడిన యుగమని గుర్తుంచుకోవాలి. ఆ కాలంలో ఉపయోగించిన సంగీత వాయిద్యాలు ఇప్పుడు దేవుడు విమోచించిన వారు తమ హృదయములలో చేయు విమోచన గానాలకు సాదృశ్యంగా ఉన్నవి. ఒకానొక సందర్భంలో ఒక సేవకుడు ఈ విధంగా అన్నాడు, సంగీతంతో దేవుని ఆరాధించటానికి మా సంఘానికి చాలామంది ప్రజలు హాజరయ్యారు. అందువల్ల అత్యంత శ్రేష్టమైన గాయకులు, సంగీత విద్వాంసులు ఇప్పుడు మాకు కావాలి. లేకపోతే ఎవరూ మా సంఘానికి హాజరవ్వరు అని నాతో అన్నాడు.
వీరు వాస్తవానికి శ్రావ్యమైన మధురమైన సంగీతం పట్ల తమకున్న అభిరుచిని మాత్రమే తృప్తిపరుచుకుంటున్నారు. ఆ అభిరుచి దేవుడు అనుగ్రహించినదే. సరైన రీతిలో సరైన ఉద్దేశంతో ఉపయోగిస్తే మంచిదే. కానీ ఈ అభిరుచే నిజమైన ఆరాధన అని అపార్థం చేసుకోకూడదు. క్రీస్తుతో నిండిన హృదయం అత్యంత మధురమైన సంగీతాన్ని పుట్టిస్తుంది. అది ఎల్లప్పుడూ దేవుని చెవికి చేరుతుంది. క్రొత్త నిబంధన యుగంలో ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ, అనగా భక్తి గీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు ఉండమని క్రైస్తవునికి దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం చూడవచ్చు. సర్వకృపానిధియగు దేవునికి హృదయపూర్వకమైన స్తుతులు చెల్లించటమే సంగీతమై ఉండాలి. ఇదే మన నిరంతర అనుభవంగా ఉండునుగాక. సహోదరుడు హెచ్ఏ ఐరన్ సైడ్. శుభములతో వందనాలు.